హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనందభైరవి నిలదీస్తుంటే ఇక వెంటనే జ్యోతి టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? అనన్య అమ్మగారే కదా అన్నంలో మందు పెట్టే సలహా ఇవ్వమని నాకు చెప్పింది. ఏంటి జ్యోతి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వే చెప్పావా నా కోడలికి, లేకపోతే నీకే ఎవరైనా కావాలని చెప్పారా? నువ్వు చెప్తావా జ్యోతి, లేకపోతే మెడలు పట్టుకొని బయటికి గెంటేయమంటావా అని అనేసరికి భయంతో జ్యోతి ఆనందభైరవి కాళ్ళను పట్టుకుని, అమ్మ తప్పైపోయిందమ్మా, బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను. శరణ్యమ్మగారే చెప్పారు అన్నంలో మందు పెట్టే విషయం శరణ్యకు చెప్పమని, నాకు చెప్తే ఇలా చేశాను. జ్యోతి, ఇన్నేండ్ల నుంచి మా ఇంట్లో పనిచేస్తున్నావు, ఈ ఉమ్మడి కుటుంబ పరువు ప్రతిష్ట అన్నీ నీకు తెలుసు. మరి తెలిసి కూడా జ్యోతి ఇలా ఎందుకు చేశావు? అంటే అమ్మగారు, అనన్యమ్మ డబ్బు చూపించేసరికి ఆశతో అలా చేశానమ్మా, నన్ను క్షమించండి అని అనేసరికి ఆనందభైరవి శరణ్య అని గట్టిగా అరవడంతో ఇక కుటుంబ సభ్యులందరూ బయటికి వచ్చేస్తారు. కుటుంబ సభ్యులు రాగానే, ఏంటి ఆనందభైరవి, ఏమైంది, ఎందుకంత గట్టిగా అరుస్తున్నా? ఏంటంటే బావా, ఈ ఇంట్లో పెద్ద తప్పు జరగబోతుంది, దాన్ని సర్దిద్దటానికి మీ అందరినీ పిలిచాను. ఏంటమ్మా అసలు ఏం జరిగింది? కావాలనే ఈ జ్యోతి శరణ్యకు మందు గురించి చెప్పింది. కోటేశ్వరరావు వెంటనే, అయినా ఈ పని మనిషి శరణ్య దర్శన్ విడగొట్టడానికి ఎందుకు ఆ ప్రయత్నం చేస్తుంది? అయినా వాళ్ళకేమవసరం ఆనందభైరవి? ఎందుకంటే ఈ పని కావాలని ఎవరు చేయించారంటే ఈ అనన్యని. అన్నయ్య, ఈ పని చేయించింది ఈ అనన్యే. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఇక అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే టెన్షన్ పడుతూ, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అయినా మందు పెట్టాల్సిన అవసరం నాకేంటి? అయినా నేనెందుకు చేస్తాను? నా చెల్లి కాపురాన్ని నేనెందుకు నాశనం చేయాలని చూస్తాను? ఇక వెంటనే ఆనందభైరవి కోపంతో, ఏం జరిగిందో నిజం చెప్పు జ్యోతి. అంటే అమ్మగారు, నేను పనిచేసుకుంటుంటే అనన్య అమ్మగారు పిలిచారు. నాకు డబ్బు చూపించి దర్శన్ బాబుకు అన్నంలో మందు పెట్టించే సలహా శరణ్యకు చెప్పమని చెప్పింది. ఆ డబ్బుల వ్యామోహంతో నేను కూడా ఒప్పుకున్నాను అమ్మగారు. అంతా అనన్య అమ్మగారు చెప్తేనే నేను ఇలా చేశాను అని అనేసరికి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కోటేశ్వరరావు కోపంతో, నువ్వు చేసిన పనికి ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలమ్మా. నువ్వు నా కొడుకుని మార్చావనుకున్నావు, నీ సొంత చెల్లె కాపురాన్నే ఇలా భంగం చేయాలనుకుంటావా? మామయ్య, నేను చెప్పేది వినండి, నేనెందుకు అలా చేస్తాను? మరి ఈ పని మనిషి చెప్పింది కదా నువ్వే అన్నంలో మందు పెట్టమని, మరి సాక్ష్యం ఉన్నాక నిన్నెలా నమ్ముతాను? అంటే అది మామయ్య. ఇక ఆనందభైరవి కోపంతో, ఇంట్లో నుంచి తన్ని తరిమేయకుండా ఉండడం పెద్ద అవుతుంది శరణ్య. ఇక శరణ్య మాట్లాడుతూ, దయచేసి నా మాట వినండి అత్తయ్య, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేనేం చేయలేదు. ఏయ్ నోరు ముయ్యవే అంటూ ఆనందభైరవి అనన్య జుట్టును పట్టుకుని బయటికి గెంటేయగానే.
అత్తయ్య, మీకు దండం పెడతాను, దయచేసి నన్ను బయటికి గెంటేయకండి. నువ్వు నా కొడుకుని చంపాలనుకుంటావా? నీకెంత ధైర్యమే? పాము ఇంట్లో ఉంచుకుంటే విషం చల్లుతుంది, అలాగే నువ్వు కూడా అంతే అనన్య. అలాగే నిన్ను ఇంట్లో ఉంచుకుంటే విషాన్ని అందరికీ చల్లేస్తావు. ఇక వెంటనే కాంచన మాట్లాడుతూ, ఏంటమ్మీ ఏం చేస్తున్నా? అయినా నా బిడ్డ ఏం తప్పు చేసిందని బయటికి గెంటేస్తున్నా? నీ కోడలు ఏం చేయనట్టు మాట్లాడుతున్నావు? ఏం అన్యాయం చేయలేదా? నా బిడ్డని బయటికి గెంటేస్తున్నావు? ఓహో అర్థమైందమ్మీ, నీ కోడలు కదా, అందుకే బయటికి గెంటేస్తున్నావు. ఇక కాంచన వెంటనే లీలావతి దగ్గరికి వెళ్ళి, చూసావా అమ్మీ, నీ కోడల్ని బయటికి గెంటేస్తుంది, మరి నువ్వేం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావేంటమ్మీ? అలా అనేసరికి లీలావతి కోపంతో కాంచన చెంప పగలగొట్టి, నా దర్శన్ బాబుని చంపాలనుకుందా? అయినా నీ బిడ్డకు ఎంత ధైర్యం? నా కోడలు ఎన్ని రోజులు మంచిదనుకున్నాను, నల్లి లెక్కుంటూ అందరికీ విషాన్ని నింపుతుందన్నమాట అని అనేసరికి ఇక ఆనందభైరవి వెంటనే కోపంతో, కాంచన, నీ బిడ్డ నేను బయటికి గెంటేసరికి నీకు బాగానే పౌరుషం వస్తుంది. మరి నా కొడుకునే చంపాలనుకుంటుంది, మరి నాకెంత పౌరుషం రావాలి? బిడ్డ తప్పు చేసినప్పుడు దండించాలి, కానీ నువ్వు బిడ్డకు సపోర్ట్ చేస్తున్నావంటే నీకు దీంట్లో పాత్ర ఉందని అర్థమవుతుంది. నువ్వు కూడా బయటికి వెళ్ళు కాంచనా. ఇక వెంటనే కాంచన కోపంతో, ఏంటమ్మీ వెళ్తాను, నా బిడ్డనే బయటికి గెంటేశాక ఈ ఇంట్లో నేనెందుకుంటాను? ఒక్క క్షణం కూడా ఉండను. అమ్మ శరణ్య, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఈ పెద్దమ్మ ఉంది కదా, ఈ పెద్దమ్మ చూసుకుంటుందిలే. ఇక శరణ్య టెన్షన్ పడుతూ, ఏంటమ్మా ఎక్కడ చూసుకుంటావు? అక్కడ మా అమ్మేమో నాన్న నిన్ను బయటికి గెంటేస్తారు, నేనేమో నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను. మరి నువ్వు నన్ను ఎలా పోషిస్తావు, ఎక్కడ పెడతావు? అసలు నీకు ఇల్లు ఉంటేనే కదా నన్ను అక్కడ చూసుకోవడానికి. నువ్వు నోర్మి. ఇక వెంటనే శరణ్య తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏవండి దయచేసి నన్ను క్షమించండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అంటే శరణ్య దర్శన్ సంతోషంగా ఉండట్లేదని తెలిసి ఏం చేయాలో తెలియక సొంత చెల్లెకు చెప్పలేక పని మనిషి చేత చెప్పించాను. నా చెల్లె సంతోషంగా ఉండడం కోసం అలా చేశాను. మందు పెడితేనా దర్శన్ బాబు నా చెల్లెతో హ్యాపీగా ఉంటాడని ఇలా చేశానత్తయ్య, దయచేసి నన్ను క్షమించండి, ఇంట్లోకి రానివ్వండి. అనన్య, మూర్ఖంగా మాట్లాడుతున్నావా? నువ్వు చదువుకున్నావు కదా, చదువుకున్నప్పుడు భర్తను ఎలా ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా ఎలా మాట్లాడాలనో తెలుసు కదా. మరి అవన్నీ మీ చెల్లెకు చెప్పొచ్చు కదా, మరి ఈ మందు విషయమే ఎందుకు చెప్పావు? అంటే నా కొడుకును పైకి పంపించడానికే కదా ఇలా చేశావు? అది కాదత్తయ్య, దయచేసి నా మాట వినండి. ఏయ్ అనన్య, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను క్షమించడానికి ఒక్క రీజన్ కూడా లేదు. అలా అనేసరికి అనన్య టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ శరణ్య కాళ్ళు పట్టుకోవాలి, దీన్ని కాళ్ళు పట్టుకుంటే మనసు కరిగైనా నన్ను ఇంట్లోకి రాణిస్తుంది అనుకుంటూ అనన్య శరణ్య కాళ్ళను పట్టుకొని, శరణ్య దయచేసి నన్ను క్షమించు, నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను, నా బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను శరణ్య, దయచేసి నన్ను క్షమించు.
అని అనన్య ఏడుస్తూ చెప్తుంటే ఇక శరణ్య బాధతో, అత్తయ్య దయచేసి మా అక్కను ఈసారి క్షమించండి. ఏంటి శరణ్య, ఏం మాట్లాడుతున్నావు? ఎన్ని తప్పులు చేసింది మీ అక్క, నీ సంసారాన్నే నాశనం చేయాలనుకుంది. అలాంటిది నువ్వు మీ అక్కను క్షమించాలనుకుంటున్నావా? ఎంతైనా మా అక్క అత్తయ్య గారు, మా అక్కను ఎలాగైనా మార్చుకుని ఏ గొడవలు రాకుండా నేను చూసుకుంటున్నాను అత్తయ్య గారు, దయచేసి నా మాట వినండి. అమ్మ శరణ్య, నీ మంచి గుణం చూసి ఏరి కోరి మరి నిన్ను కోడలిగా తెచ్చుకున్నాను. నువ్వేంటో నీ గుణమేంటో నాకు బాగా తెలుసమ్మా అని అనేసరికి అనన్య కోపంతో, ఓహో దాన్ని పొగుడుతున్నావా అత్తయ్య? పొగడండి పొగడండి, ఇంట్లోకి వచ్చాక నా తడాక ఏంటో మీకు చూపెడతాను అని అనన్య మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.